హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఇవాళ నేను దొండకాయ పచ్చడి చేశానండి. సూపర్ టేస్ట్గా ఉంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంది. సింపుల్గా చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ టైం చేశాను. ఇప్పుడు ఈ పచ్చడి చేసుకోవడానికి కావలసిన పదార్థాలు దొండకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్, వెల్లుల్లి రెబ్బలు, పల్లీలు, జీలకర్ర, చింతపండు. ఇవన్నీ వేసి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, పల్లీలు వేసి వేయించుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వేసి ఒకసారి వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసి కలుపుకోవాలండి. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేసి ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, టమాటా ముక్కలు, సాల్ట్, కొత్తిమీర, పసుపు వేసి వేయించుకోవాలండి. కలర్ కోసం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా మగ్గించుకోవాలండి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని కడాయి కింద పెట్టుకోవాలి. చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించుకున్న ఈ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. అలాగే మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని ఇందులో వేసి కలుపుకోవాలండి. ఆయిల్లో మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసి కలుపుకోవాలి ఒకసారి. చాలా బాగుంటుందండి. ఆనియన్ ముక్కలు తినేటప్పుడు తగులుకుంటా మంచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ పచ్చడిని, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. రొట్టెలో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ వేసుకొని మంచిగా చేసుకుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. సూపర్ టేస్ట్గా ఉంది. నేనైతే ఫస్ట్ టైం చేశాను, అయినా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, బాయ్.